శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ యామునముని రచించిన గీతార్థ సంగ్రహము గురించి కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విగాహే యామునం తీర్థం సాధు బృందావనే స్థితం నిరస్త జిహ్మగ స్పర్శే యత్ర కృష్ణః కృతాదరః. ఇది మంగళాచరణ శ్లోకము వంటిది. సాధారణముగా మంగళాచరణమును గ్రంథకర్త ఆశీర్నమస్క్రియ వస్తు నిర్దేశపూర్వకముగా చేయును. కానీ ప్రపన్నులకు భగవత్ కైంకర్యం మీద ఉన్న మక్కువ శాస్త్ర నియమములపైన కనిపించదు. శ్రీమన్నారాయణుని తనివితీరా స్తుతించుటే వారి లక్ష్యము. ఆ విధముగా వారు స్తుతించుచున్నప్పుడు వారి శిష్యులో అనుచరులో శ్లోకరూపమైన స్తుతిని లిఖించి దానిని ఆ స్తుతికి అనుసంధానము చేయుచున్నట్లు కనిపించుచున్నది. తరువాత కాలమున పెద్దలు చేసిన స్తుతితో పాటు ఆ శ్లోకములు కూడా మంగళాచరణ రూపమున ప్రచారమునకు వచ్చినట్లున్నవి. వారి శిష్య ప్రశిష్యులు తమ ఆచార్యుని స్తోత్రముతో పాటు ఆ శ్లోకమును కూడా అనుసంధించుటచే స్తోత్ర సంబంధమున్నట్లు కనిపించును. కొన్ని సందర్భములలో ఈ మంగళాచరణ శ్లోకమును రచించిన వారి పేరు కనిపించదు. ఉదాహరణకు వైష్ణవ తిరుమాళిగలలో సుప్రసిద్ధమైన ముకుందమాలకు ముందున్న గుష్యతే యస్య నగరే అను ఆచార్య నమస్కార రూపమైన శ్లోకమును రచించిన వారెవరో తెలియదు. అదే విధముగా ఇక్కడ కనిపించును. యామున మునీంద్రులు లోకోపకారమునకై శ్రీమన్నారాయణుడు సుమారు 700 శ్లోకములలో చెప్పిన గీతకు అతి సంగ్రహముగా 32 శ్లోకములలో అర్థమును తెలిపినారు. అది గీతార్థ సంగ్రహముగా ప్రసిద్ధిగాంచినది. భగవద్ రామానుజులు కూడా భగవద్గీతకు భాష్యాన్ని రచించుటకు ముందు యామునుల గీతార్థ సంగ్రహాన్ని అధ్యయనం చేసినట్లు ఉన్నారు. అందువల్లనే తమ మంగళ శ్లోకమున ఆచార్య స్తుతి చేసినారు. గీతార్థ సంగ్రహమునకు మంగళ రూపమున కనిపించుచున్న ఈ శ్లోకమును వారి శిష్యులో ప్రశిష్యులో చేర్చియుందురు అని దాని తాత్పర్యము.
యామున మునీంద్రులు పరమ పవిత్రమైన యమునా తీర్థము అనగా యమునా నది వంటి వారు. యమునా నది బృందావన సమీపమున ఉండగా యామునులు సాధుపుంగవుల సమీపమున ఉందురు. కాళీయ సర్ప దమనము తరువాత శ్రీకృష్ణ పరమాత్మ యమునా తీరమున విహరించుచు అవగాహనము చేయుచు దానియందు తన మక్కువను మిక్కిలి చూపినారు. ఇచట యామునులు విపరీతార్థములను చేయు పండితులను జయించినందువలన శ్రీకృష్ణ పరమాత్మ ఆ మునీంద్రునిపై ఎక్కువ అనుగ్రహమును చూపినారు. అట్టి యామునా తీర్థము వంటి యామునుల మునీంద్రుల వచనామృతమున ప్రవేశింతును అని భావము. గీతాశాస్త్రమున చెప్పిన తత్వమును సంక్షిప్తముగా ఈ శ్లోకమున తెలియజేయుచున్నారు. స్వధర్మ జ్ఞాన వైరాగ్య సాధ్య భక్తేక గోచర నారాయణ పరం బ్రహ్మ గీతాశాస్త్రే సమీరిత. పరమాత్మయైన శ్రీమన్నారాయణుడు భక్తి చేత మాత్రమే లభించును. అట్టి భక్తిని పొందవలెనన్నచో తన వర్ణమునకు ఆశ్రమమునకు శాస్త్రము నిర్దేశించిన ధర్మమును తెలిసి ఆచరింపవలెను. అట్లే పరమాత్మకు వ్యతిరిక్తమైన వాటి యందు వైరాగ్యము కలిగి ఉండవలెను. అట్టి జ్ఞాన వైరాగ్య సాధ్యమైన భక్తిచే లభ్యుడగు శ్రీమన్నారాయణుడే ఈ గీతాశాస్త్రమున ప్రతిపాదింపబడిన పరతత్వము అని తెలుసుకొనవలెను. ఇప్పుడు మూడు శ్లోకముల చేత గీతయందలి మూడు ప్రథమ, మధ్యమ, అంతిమ షట్కములందు చెప్పిన అర్థమును తెలుపుచున్నారు. గీతార్థ అంతటినీ మూడు భాగములు చేసినారు. జ్ఞానకర్మాత్మికే నిష్ఠే యోగలక్ష్మే సుసంస్కృతే ఆత్మానుభూతి సిద్ధ్యర్థే పూర్వషట్కేన చోదితే. ప్రథమ షట్కమున అనగా మొదటి భాగమున చెప్పబడినవి కర్మయోగము, జ్ఞానయోగము, వాటి లక్ష్యము ఆత్మావలోకన రూపయోగము. ఆత్మానుభవము సిద్ధించుటకే ఈ రెండు యోగములు తొలి అధ్యాయములందు చక్కగా వివరింపబడినవి. ఇట్లు ప్రథమ షట్కమున అపర తత్వము అనగా ఆత్మతత్వము తెలుసుకొనుటకు ఉపాయములైన కర్మ జ్ఞాన యోగములు చెప్పబడగా, మధ్యమ షట్కమున పరతత్వోపాయమును తెలుపుచున్నారు.
మధ్యమే భగవత్తత్వ యాదాత్మ్యా వ్యాప్తి సిద్ధయే జ్ఞానకర్మాభినిర్వర్త్యో భక్తియోగః ప్రకీర్తితః. మధ్యమ షట్కమున ప్రధానముగా చెప్పబడినది భక్తి యోగము. దాని వలన భగవత్తత్వము యొక్క యథార్థ స్థితి సిద్ధించును. భక్తి యోగము కర్మ జ్ఞాన యోగముల వలననే
ప్రధాన పురుష వ్యక్త సర్వేశ్వర విచింతనం కర్మాదిర్భక్తిరిత్యాది పూర్వశేషో అంతిమోదితః.
పూర్వషట్కములు రెండింటి యందు కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము చెప్పబడగా, అంతిమ షట్కమున ప్రధానము అనగా ప్రకృతి, పురుషుడు, వ్యక్తము అనగా చేతన అచేతనములు, పరమాత్మ గురించి చెప్పబడినది. ఈ విధముగా షట్కత్రయమందున్న కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము ఈ విషయములను సంక్షిప్తముగా తెలిపి గీతాశాస్త్రావతరణ రూపమైన ప్రథమాధ్యాయ విషయమును క్లుప్తముగా చెప్పుచున్నారు. మరికొన్ని విషయాలను తరువాతి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి రామానుజదాసి.